మంచోడే అయినా ఒక దొంగ సాక్ష్యాలు చెప్పే ఫ్యామిలీ ఇంటికి నిన్ను కోడలుగా ఎలా పంపిస్తాం? ఏమీ చేతకాని ఆ చెత్త లాయర్కిచ్చి ఎలా నీ పెళ్లి చేస్తాం చెప్పు?
ఎవరమ్మా చెత్త లాయరు? తెనాలి నాన్నకన్నా తెలివైనోడు. తెనాలి తెలివితేటలేంటో నాకు బాగా తెలుసు. అసలు వరలక్ష్మి చేసిన మర్డర్కి సాక్ష్యమే లేదు. చనిపోయిన భూపాల్ కిషోర్కి బెస్ట్ ఫ్రెండ్. ఈ విషయం తెలుసుకున్న తెనాలి కిషోర్ని కలిశాడు. వరలక్ష్మికి శిక్ష పడేలా చేయటానికి తనకు సహాయం చేయమని అడిగాడు. లేని సాక్ష్యం ఉన్నట్టు వరలక్ష్మి మనుషుల్ని నమ్మించాడు. ఆ సాక్షుల్ని ఆవిడే వాళ్ళింటికి రప్పించుకునేలా చేశాడు. వెళ్లిన వాళ్లు స్పై కెమెరాలతో వెళ్లారు.
మీరు చంపారా లేదా? ట్రూతా కాదా?
ఇల్లు కూల్గా ఉంది.